అందరికీ నమస్కారం. శాకాహార జగత్తులో భాగంగా ప్రతి ఆదివారం మనం శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటున్నాం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో. మరి వచ్చే ఆదివారం అంటే ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి శాకాహార ర్యాలీ ఎల్బీ నగర్ నిర్మలా పిరమిడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. మరి అందరం కలిసి ఎల్బీ నగర్ ర్యాలీలో పాల్గొందాం. చలో ఎల్బీ నగర్, చలో ఎల్బీ నగర్, చలో ఎల్బీ నగర్.
అహింస పరమో ధర్మః. ధర్మో రక్షితి రక్షితః. ధర్మో రక్షితి రక్షితః. పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద రోగాలు, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న రోగాలు, రకరకాల పాపాలే, రకరకాల రోగాలు, రకరకాల పాపాలే, రకరకాల రోగాలు. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి.